NASA వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ల రిటర్న్ జర్నీకి మార్గం సుగమమైంది. నాసా, స్పేస్ ఎక్స్ సంస్థలు సంయుక్తంగా చేపట్టిన క్రూ 10 మిషన్ విజయవంతమైంది. ఆదివారం ఉదయం 4 గంటల సమయంలో క్రూ 10 మిషన్ ఐఎస్ఎస్ తో అనుసంధానమైంది. ఈ మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములు అంతరిక్షానికి చేరుకున్నారు. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు భూమి మీదకి చేరుకుంటే వారి స్థానంలో అక్కడ పనిచేయనున్నారు.
వారం రోజుల కోసం అంతరిక్షంలోకి వెళ్లి 9 నెలలుగా అక్కడే చిక్కుకున్న నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు తిరిగి భూమి మీదకొచ్చే మార్గం సుగమమైంది. నాసా, స్పేస్ ఎక్స్లు చేపట్టిన క్రూ 10 మిషన్ ఐఎస్ఎస్తో అనుసంధానం సక్సెస్ అయ్యింది. ఆదివారం ఉదయం 9:40 డాకింగ్ ప్రక్రియ పూర్తయినట్టు వెల్లడించిన నాసా అందుకు సంబంధించిన వీడియోను విడుదల చేసింది. క్రూ 10 మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి దూసుకువెళ్లింది. భారత కాలమానం ప్రకారం శనివారం ఉదయం 4:33 అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ 9 రాకెట్ డ్రాగన్ క్యాప్సూల్ను విజయవంతంగా అంతరిక్షంలోకి తీసుకువెళ్లింది. దాదాపు 28 గంటల పాటు ప్రయాణించిన తర్వాత వ్యోమగాములు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ఈ ప్రయోగం ద్వారా Meg Klim, Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov ఐఎస్ఎస్కు వెళ్లారు. ఈ నలుగురు వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ స్థానంలో అక్కడ పనిచేయనున్నారు. గత ఏడాది జూన్ 5న అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన వ్యోమగాములు జూన్ 12, 15 తేదీల్లో భూమి మీదకు తిరిగి రావాల్సి ఉంది. కానీ రాలేదు. బోయింగ్ సంస్థ చేపట్టిన స్టార్ లైనర్ను పరీక్షించేందుకు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు అంతరిక్షానికి బయలుదేరి వెళ్లారు. అయితే అప్పటికే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా వ్యోమగాముల ప్రయాణం ఆలస్యమైంది. అయితే సమస్యలు పరిష్కరించిన అనంతరం వారు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ఐఎస్ఎస్కు చేరుకుని వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తారని అంతా భావించారు. కానీ స్టార్ లైనర్లో హీలియం లీకేజీ కారణంగా వారు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే దానిలో సమస్యలు పరిష్కరించాక వారు స్టార్ లైనర్లో తిరిగి భూమి మీదకు రావడం సురక్షితం కాదని నాసా భావించింది. దీంతో వారిని అక్కడే వదిలేసి స్టార్ లైనర్ తిరిగి భూమి మీదకు వచ్చేసింది. దాదాపు 9 నెలలుగా వ్యోమగాములు అక్కడే ఉండిపోయారు. అయితే అంతలో అమెరికాలో ఎన్నికలు రావడం వారి రాక మరింత ఆలస్యమైంది. ఇక ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత వ్యోమగాములను సురక్షితంగా భూమి మీదకు తీసుకువచ్చే బాధ్యతను మస్క్కు అప్పగించారు. దీంతో అప్పటి నుంచి మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ నాసాతో కలిసి పనిచేస్తోంది. ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా క్రూ 10 మిషన్లో అంతరిక్షంలో చిక్కుకున్న సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తిరిగి భూమి మీదకు తీసుకురానున్నారు. అంతరిక్షంలో సుదీర్ఘ కాలం పాటు ఉండిపోయి ఇప్పుడు భూమి మీదకు రాబోతున్న భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ తన అనుభవాలను మరోసారి పంచుకున్నారు. అంతరిక్షం నుంచే ప్రెస్ కాన్ఫరెన్స్లో సునీతా విలియమ్స్ మాట్లాడారు. తాను, బుచ్ విల్మోర్లు ఒక మిషన్ను కంప్లీట్ చేసే క్రమంలో అంతరిక్షంలో అడుగు పెట్టామని, ఇక్కడ ఉన్నన్నాళ్లు ఒకరికి ఒకరు సమన్వయంతో సహకారంతో పనిచేశామన్నారు. ఇక్కడ తన సుదీర్ఘ ప్రయాణం ఒక స్ఫూర్తిగా మిగిలిపోతుందని, ఆ మెరుపును ఎప్పటికీ కోల్పోనని, దాన్ని తనతోనే దాచుకుంటానని సునీత స్పష్టం చేశారు. భూకక్షకు సుమారు 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న వ్యోమగాములు వాతావరణం అనుకూలిస్తే ఈ బుధవారం అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో దిగనున్నారు. ఇదిలా ఉండగా నెలల తరబడి అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములకు ఎంత జీతం వస్తుందనే దానిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. అమెరికా ఫెడరల్ గవర్నమెంట్లో GS-15 కేటగిరీలో అత్యున్నత స్థాయి పదవుల్లో విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఆ కేటగిరీలో ఉన్న ఉద్యోగులకు 2024 లెక్కల ప్రకారం ఏడాదికి $136,908 నుంచి $178,156 వరకు వేతనాలు తీసుకునేవారు. ఆ లెక్కన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఏడాది వేతనం అంచనా ప్రకారం $125,133 నుంచి $162,672 వరకు ఉంటుందని తెలుస్తోంది. ఇదే భారత కరెన్సీ ప్రకారం 1,08,00,000 నుంచి 1,45,00,000 వరకు ఉంటుంది. పరిశోధనల నిమిత్తం 9 నెలల పాటు ఐఎస్ఎస్లో ఉన్న ఇద్దరు వ్యోమగాములకు నాసా $93,850 నుంచి $122,004 వరకు చెల్లించాల్సి ఉంది. కానీ నాసా అంత చెల్లించదని, ఇలాంటి అనూహ్య పరిణామాలు ఎదురైనప్పుడు రోజుకు $4 మాత్రమే చెల్లిస్తుందని నాసా మాజీ వ్యోమగాములు చెబుతున్నారు. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఐఎస్ఎస్లో 8 రోజులకు బదులు 287 రోజులు గడపాల్సి వచ్చింది. దీంతో ఇప్పుడు వారు కేవలం $1,148 మాత్రమే అదనంగా తీసుకోనున్నారు. ఫలితంగా అసలు జీతంతో పాటు అదనంగా $1,148 నాసా చెల్లించనుంది. ఈ మిషన్ కోసం వారి మొత్తం సంపాదన $94,998 నుంచి $123,152 వరకు ఉంటుందని తెలుస్తోంది.